telangana రాష్ట్రంలో కుల గణనతో పాటు mathaganana కూడా చేపట్టాలని దళిత క్రైస్తవ దండోరా జాతీయ కన్వీనర్ ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ డిమాండ్ చేశారు. రాష్ట్రంలో సుమారు కోటి మంది దళిత క్రైస్తవులు ఉన్నారని, వారిని క్రైస్తవులుగా గుర్తించాలని కోరారు. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆయన బహిరంగ లేఖ విడుదల చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో లేఖ విడుదల చేసిన అనంతరం ఆయన మాట్లాడారు. రాజ్యాంగ అధికరణ 25 ప్రకారం మత స్వేచ్ఛకు విరుద్ధంగా జనాభా లెక్కల్లో హిందువులుగా పరిగణిస్తున్న కారణంగా తక్కువ సంఖ్యలో క్రైస్తవులు ఉన్నారని అన్నారు. క్రైస్తవంలోకి మారిన అగ్రకులాలు బీసీ, ఎస్టీలకు రిజర్వేషన్లు తొలగించినట్లే తమకు కూడా రిజర్వేషన్లు తొలగించకూడదని అన్నారు. తమను క్రైస్తవులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు.
telangana రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి బహిరంగ లేఖ విడుదల చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు kula ganana చేయడాన్ని స్వాగతిస్తున్నాం, కానీ కులగణనతో పాటు mathaganana కూడా చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దళిత క్రైస్తవుల దండోరా ప్రధాన డిమాండ్ ఏంటంటే, మా కులం మీద మాకు తెలుసు, దేశం మొత్తంలో ఎవరు కూడా ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కులం ఉన్నది. ఆ కులం పోదు, సచ్చినా పోదు, బతికినా పోదు. మరి మేము మతం మారినాము, ఈ కులంలో అంటరానితనం ఉంది కారణంగా మతం మారినాము. మా మతం మాత్రము హిందూ మతంగానే ఉంటుంది. మేము క్రైస్తవ మతం మారితే మమ్మల్ని హిందువులుగానే అధికారికంగా గుర్తిస్తున్నారు. మా సర్టిఫికెట్లు హిందువుగా ఉంటున్నది. బలవంతంగా మేము హిందూ మతంలోనే గత 75 సంవత్సరాలుగా మగ్గి మాడి మసైపోతుంది. కాబట్టి ఇవాళ సుమారు కోటి మంది క్రైస్తవుల ఓట్లతో అధికారంలోకి వచ్చాను. మరి మాకు మా కులం, మా కాలంలో కులం మాది ఎస్సీ kulamu, ఏదో మా ఉప కులం కూడా మా కులాలు ఉంటాయి. వాటితో పాటు మా mathamu క్రైస్తవ మతంగా పెట్టి ఇవాళ మాకు రావాల్సిన కులం వివక్షత కారణంగా రిజర్వేషన్లు రావాల్సిన వాటా మాకు రప్పించి ఇవాళ మీరు కులగణనతో పాటు mathaganana చేయాల్సిన అవసరం, బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే గత 75 సంవత్సరాలు 60 సంవత్సరాలు సుమారు పరిపాలించింది మీరే, కాంగ్రెస్ ప్రభుత్వమే. రాజశేఖర రెడ్డి గారు ఎస్సీ హోదా ఇస్తానని చెప్పేసి అసెంబ్లీ తీర్మానం.